భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలోని చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా కేంద్రంలో వ్యర్థాల నుంచి తయారవుతున్న వర్మీ కంపోస్ట్ ఎరువు తయారీ, వినియోగం, విక్రయం తదితర వివరాలను గురించి నిర్వాహకుల్ని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. షెడ్లో పనిచేసే క్లాప్ మిత్రాలతో ముఖాముఖి అయి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. షెడ్ ఆవరణలో కలెక్టర్ స్వయంగా మొక్కను నాటారు. ఏలూరు ఆర్డీఓ అచ్యుత అంబరీష్ అధికారులు పాల్గొన్నారు.
అంటే మేడం గారు, ఒరిజినల్ అంటే గతంలో మనం ఒకసారి టెస్టింగ్ పంపించాం మేడం. ఏసీ మార్కెట్ పంపిస్తే ఆ టెస్టింగ్ కూడా మనకి ఇచ్చారు.
టెస్టింగ్ ల్యాబ్ ఎక్కడ ఉంది?
అంటే మన విజయవాడ పంపించాం మేడం. అంటే గతంలో మేడం ఒక 3-4 అంటే వానపాము.
ఇది ఎన్ని రోజులు అక్కడ 60 డేస్ అంటే ఈ స్టెప్ ఎన్ని రోజులు?
ఇది 30 డేస్ మేడం. అంటే వానపాములు బట్టి ఎక్కువ ఉంటే 30 డేస్.
సో ఒక 90 డేస్ కావాల్సిన ఉంటుంది అవుట్పుట్ ప్రోడక్ట్ రావాలంటే. ప్లాస్టిక్ దేనికి ఇస్తున్నారు?
ప్లాస్టిక్ బ్యాగ్ అని ఉంటే ఇక్కడ తీసుకొస్తాం మేడం. అంటే ప్లాస్టిక్ ఈ ఊరు బయట వాళ్ళు.
అంటే ఈ ఊరు వారే వస్తున్నారా? మీ బయ్యర్స్ ఎవరు? ఎంత అంటే ఎంత క్వాంటిటీ రావాలో అది ఏం చేస్తున్నారు వాళ్ళు?
అంటే మనకి అయితే మేడం గారు, మన పంచాయతీలు అయితే ప్రతి పంచాయతీలో కూడా సుమారుగా ఒక 50 కేజీల నుంచి 100, 200 కేజీలు అంటే అన్ని ఉంటాయి.
అచ్చా, అన్ని పంచాయతీలు వచ్చి ఒకేసారి కలెక్ట్ చేసుకోవడానికి ఈ దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ సెంటర్కి ఎవరు మెయింటైన్ చేస్తున్నారు?
వాచ్మెన్.
బోర్ అంతా ఉన్నాయి. అవన్నీ ఏ ఖర్చులు పెట్టింది?
పంచాయతీ.
ఈ మొత్తం ల్యాండ్ పంచాయతీ ల్యాండ్. ఈ చెట్టు అంతా ఎవరు మెయింటైన్ చేస్తున్నారు?
ఏనే
చాలా అందంగా ఉన్నాయి, చాలా అందమైన పూలు. మా బంగ్లాలో నేను పూలు అంతా మీ దగ్గర ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి. వెరీ గుడ్, బాగా చేస్తున్నారు.
నేను ఇక్కడే ఉంటారు, మన రూమ్ ఉంది అక్కడ ఉంది,
నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తారా మీరు? మీ పేరేంటి? షూస్ వేసుకుంటారా ఇవంతా? షూ ఓకే, ఇది కొంచెం నమ్మనట్టు ఉంది. ఈ గ్లౌజులు అంతా మీరు ఎప్పుడు వేసుకోవట్లా.
చిరిగిపోతుంది.
చిరిగిపోయినా పక్కన పడేసి ఇవాళ కొత్త.
ఇది వన్ టైం యూస్ కాదు కదా ఇది.
అవును, రోజు వాడాలి మరి.
ఎంతమంది ఉన్నారు?
టోటల్ 10 మెంబర్స్ ఉన్నారండి.
ఫిజికల్ ప్రాబ్లమ్స్
అప్ టు డేట్గా ఇచ్చేసారు.
ఇచ్చేసారు, అందరికీ వచ్చిందా? రోజుకి మీరు గ్లౌజ్, మాస్క్లు ఇవన్నీ వేసుకొని వెళ్ళండి. మీ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కదా. మీరు అడిగినట్టే వాళ్ళు తడి చెత్త పొడి చెత్త విడివిడిగానే ఇస్తున్నారా? అందరూ కోఆపరేట్ చేసి సహకరిస్తున్నారా మీకు? ఏమి ఇబ్బంది లేదా? ఏమైనా అడగాల? బాగా వస్తున్నాయి. కొత్తగా నాటిందా? బతుకుతుంది ఇక్కడ మన క్లైమేట్ కి.
బతుకుతుంది, దుంప బతుకుతుంది మేడం.
సీజన్ కదా, కోల్డ్ సీజన్ లోనే వస్తుంది కదా.
దీనికి అవసరం లేదు, దుంపకి అవసరం ఉంటుంది. దుంప ఎప్పుడైనా బతుకుతుంది.
ఇవన్నీ నోట్ చేసుకోండి. ఇలాంటి అందమైన పూలు పెట్టండి. ఈ చెట్టు నా చెట్టు జాగ్రత్తగా చూసుకోండి. మామిడి పండ్లు వస్తే పంపించండి.
మళ్ళీ మీరు వచ్చేలాగా పెద్ద అయిపోద్దులేమ్మా.
ఏమైంది?
మా
సర్జరీ అయింది మేడం. బాగా వర్క్ చేస్తారు.